ఫ్రెండ్స్, మరి అందరు బాగున్నారండి? అందరు బాగుండాలండి. అందులో మేము ఉండాలి, ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలండి. నేనైతే ఈరోజు 3 కేజీలు పచ్చాపలు తీసుకొచ్చానండి. పచ్చాపలు పచ్చడి పెడదామని. మరి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మరి నేనైతే చేపలు, నాకు ఇంతకుముందు పాప ఇంటి దగ్గర ఉండేది, డ్యూటీకి పోకుండా ఆమె చేసేది. నాకు వీడియో తీయడానికి, నాకు నేనే వీడియో తీసుకోవాలి, నేనే చేసుకోవాలి. అందుకని నేను ఇలా చూపిస్తున్నానండి. నాకు చేపలు 3 కేజీలు తెచ్చానండి. నేను 3 కేజీల్లో శుభ్రంగా తోలు ముళ్ళు అన్నీ తీయించుకొని వచ్చానండి, ముక్కలు కొట్టించుకొని వచ్చాను. ఇదిగో అవి వేయించి పెట్టినాయి, అవి ఫ్రై చేసి పెట్టినాయి 2 కేజీలు అండి. నేను ఇందులో కారం ఏం వేయలేదండి. పసుపు, ఉప్పు, నిమ్మకాయ కలిపి బాగా నూనెలో వేయించానమాట. ముక్క మనకు గట్టిగా గోల్డ్ కలర్లో రావాలి. ఆ కలర్ వస్తే, గోల్డ్ కలర్లో వచ్చిందనుకో మనకి ఈ పచ్చడికి రెడీ అయినట్టు అనమాట. ముక్క ఆ కలర్లో రావాలి, బంగారు కలర్లో. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. ఫ్రై అవుతున్నాయి ఇవి కూడా కారం వేయకుండా. ఇప్పుడు నేను అన్ని చట్నీ పెట్టేటప్పుడు అన్నీ కలిపి పెడతానండి నేను. ఇంకా వీడియో లాంగ్ అవుతుందని నేను షార్ట్ షార్ట్ చేసి పెడుతున్నానండి. ఎందుకంటే చేపలు ఈ ముక్కలు చాలాసేపు పడుతున్నాయి, మరిన్ని ఉన్నాయి కదా, చాలాసేపు గంట అట్లా పడుతున్నాయి ఒక వాయి అయ్యేటప్పటికి. అందుకని నేను ఇలా చేస్తున్నానండి వీడియో. ఇలా రెడీ కావాలండి చట్నీకి. ముక్క బాగా ఉడికిపోవాలి మనకి నూనెలో. నూనె వేడిగా ఉందండి. మనము కొంచెం నూనె ఉంచుకుందామండి. కొంచెం నూనె మనం ఇవతల ఉంచుకున్నాం అనుకో, ఇక మనం అన్ని మసాలా అన్నీ వేసి తాలింపు వేసుకోవచ్చు.
మనం ఆ చేపలు వేయించిన బాండీలోనే ఇక మనం అన్నీ తాలింపు వేసుకోవచ్చు. అంటే ఇక అన్నీ ఏముందండి, అల్లం వెల్లిపాయ వేసుకోవాలి మనం. బాండీలో కొంచెం లాగా కనిపిస్తుందండి నూనె. ఇప్పుడు మొత్తం కేజీన్నర నూనెలో వేపాను అనమాట. కేజీన్నర నూనె పోసి వేయించాను. చూడటానికి కొంచెం లాగే ఉంది కానీ అర కేజీ ఉంది ఇందులో నూనె. పెద్ద బాండీ అయ్యేటప్పటికి అలా కనిపిస్తుంది. వాము పొడి, వాము అంటున్న మెంతులు, మెంతు పొడి మనం అవన్నీ తర్వాత కలుపుకుందామండి. మెంతు పొడి, ఆవాల పొడి అవి నేను తర్వాత కలుపుతానండి. ఇది మనం పచ్చి వాసన పోయేదాకా కలుపుకుందామండి. మనకి ఒకవేళ పచ్చట్లోకి మనకి నూనె కలిపేటప్పుడు చాలలేదు అనుకుంటే మనం పచ్చి వాసన పోయేదాకా బాగా వేయించుకుందామండి. మనకు చాలలేదు అనుకుంటే ఇప్పుడు మనం వడపోసి తీసుకున్న వేడి నూనె ఉంటుంది కదా, చాలినప్పుడు మనం అది వేసుకుంటే సరిపోద్దండి. మెంతులు అవన్నీ నేను ఇక్కడ పెట్టానండి. మిక్సీ బట్టి వేయించి మిక్సీ బట్టి పెట్టాను. ఆవాలు, మెంతులు, అల్లం పేస్టు, ఎల్లుల్లి ముద్ద, ఒక 150 గ్రాములు ఎల్లుల్లిపాయలు మనం ముద్ద చేసి మిక్సీ పట్టుకొని నూరుకొని అయినా ముద్ద చేసి పెట్టుకోవాలి.
నాకు ఇష్టమైన చికెన్ చేస్తున్నావా? నాకు ఇష్టమైన చికెన్.
చికెన్ కాదు మమ్మీ, చేప. నాకు కొంచెం చాకు తెచ్చియాలి నువ్వు ఇంట్లోకి వచ్చిద్దా. రైట్, ఇది నూనె కాగబెట్టి పెట్టా మమ్మీ, అందుకని దూరంగా ఉన్నాను.
ఎక్కడుంది చాకు? చాకు ఎక్కడుంది మమ్మీ?
చూడు చాకు కానీ కత్తిపీట కానీ. ఈ 3 కేజీల చేపకి మనం కొలత ప్రకారం వేసుకోవాలండి, కానీ నేను ఉజ్జాయింపు చూసి వేసుకుంటున్నాను.
చాకు
ఆవపిండి, మెంతిపిండి ఒక గ్లాస్ కూడా తేవాల. ఒక గ్లాస్
పెద్దదా చిన్నదా? పెద్దదా చిన్నదా?
ఏదో ఒకటి తల్లి బంగారం.
అయితే నీకు పెద్దది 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 చిక్కింది.
సరే,
తీసుకో.
ఈ గంట నిండా సాల్ట్ తీసుకున్నానండి. ఈ గంట నిండా సాల్ట్ తీసుకున్నానండి. మనకి కారం అవన్నీ వేసేటప్పుడు సరిపోవాలి. మా ఇంట్లో కొంచెం ఉప్పు తక్కువే తింటారండి. ఒక 2 గంటలు కారం తీసుకుందాం అండి. ఒక గంట వేసాను ఉప్పు. మనం మూడో రోజు కలిపి పెట్టుకునేటప్పుడైనా చూసుకోవచ్చు. ఇప్పుడైనా మనం సాలకపోతే వేసుకోవచ్చండి. కానీ ఇంకొక గంట వేస్తున్నానండి నేను. కొంచెం సాల్ట్ వేస్తున్నా. గంటన్నర వేసాను సాల్ట్. 3 గంటలు కారం వేసాను అనమాట. చూసి వేసుకోవచ్చులేని.
ఓహో,
మనకి పచ్చి వాసన పోయేదాకా మనం వేయించుకోవాలి కదా, కొంచెం అడుగంటున్నట్టు ఉంటుంది. ఏం కాదండి, అది కూడా టేస్ట్గానే ఉంటుంది. చింతపండు వేసుకుంటారండి చాలామంది. నేనైతే మటుకు నిమ్మకాయ వేసుకుంటున్నానండి. చాలామంది చింతపండు వేసుకుంటే బాగుంటుంది అనుకుంటారు. నాకేం చింతపండు అంత ఇష్టం ఉండదండి. కొంచెం నలవసన వచ్చినట్టుగా అనిపించిద్ది నాకు, అందుకని ఇష్టం ఉండదు. ఓన్లీ నేను నిమ్మకాయలే వేసుకుంటా. నిమ్మకాయ రసం పిండి వేసుకుంటా. చిన్నంగా ఇట్లా ఎగరేసుకుందామండి. చిన్నగా గంట పెట్టి తిప్పితే మెత్తగా అయిపోయిందని ఇప్పుడేగా తీసింది. కొంచెం నూనె వేసుకుందామండి.
తెలిసిందా?
మనం చల్లగా అయ్యేదాకా ఉంచుకోవాలి. ఇంకా నూనె ఇంకా బాగా దేనికి
గింజల మీద పుల్లగున్నాయి, గింజల మీద పుల్లగున్నాయి, గింజల మీద. మంచిగా ఉన్నాయి కదా ఇవి. మంచిగా నిమ్మకాయ గింజలు తింటేనే మంచి పుల్లగా ఉన్నాయి, ఉన్నాయి. ఈ ఆవకాయ వేసుకొని
తింటే ఆవకాయ వేసుకొని కాదు, ఇట్లా చాకులాగా ఉన్నదైతే మనకు అడుక్కల్లా ముక్క తెక్కకుండా చక్కగా ముక్క అంతా తిప్పేసుకోవచ్చండి. నూనె పైకి తేలిద్ది. ఇంతకన్నా మనం ఎక్కువ పోసినా నూనె పైకి తేలిద్ది కాబట్టి తాలింపులో చాలామంది ఆవాలు అవి ఇవి వాళ్ళకి నచ్చినవి వేసుకుంటారండి. నేనైతే ఇంతే వేసుకుంటాను. చాలామంది ఆవాలు అవి ఇవి వేసుకుంటారు, ఇష్టమైన వాళ్ళు, తినగలిగే వాళ్ళు, వాళ్ళకి నచ్చితే.
ఆవకాయ
ఎంత బాగా రెడీ అయిందో చూడండి. డబ్బాకి స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. మనకి కొంచెం చల్లగా కావాలి, చట్నీ చల్లగా కావాలి మనకి. చట్నీ చల్లగా అయితే బాగుంటుంది. రేపైతే నూనె అంతా పైకి తెలిపోద్దండి. ఇప్పుడు ఎక్కువ వేసినా, ఇప్పుడు ఆల్రెడీ కేజీ వేసా నేను. కేజీ నూనెలో వేయించా, కేజీ నూనె పోసా. అయినా చూడండి మొత్తం పీల్చేసింది ముక్క.
అయితే
రేపు ఆగి ఎల్లుండి తీస్తే చక్కగా పైకి తెలిపోద్ది నూనె.
సౌండ్ వస్తుంది. వస్తుంది. ఇట్లా సండేకి మంచిగా
సరేనండి, మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, ఖచ్చితంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌండ్
మంచి మంచి వీడియోలతో వస్తానని చెప్పాక అలాగే వస్తా.
మీకు మీ పిల్లలకి.